మనమైతే rapido చేసినాం కదా అనంతపూర్లో నైట్ పదిన్నర నుంచి పద్దన ఆరు గంటల వరకు చేసినాం కదా. ఇది ఎందుకు చేసినానంటే నా సెల్లుకు వచ్చేసి rapido వాడు ట్వంటీ పర్సెంట్ బోనస్ వస్తుంది అన్నందుకు ఇది చేసినాను. ఇది ఎప్పటి నుంచి అంటే నైట్ పదిన్నర నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు. అలాగే ఇప్పుడు rapido లో మనం ఈ నైట్ టైం తోలాం కదా, ఇది ఎంత ఎర్న్ చేసినామనేది, ఎంత సంపాదించినామనేది అంతా మీకు చూపిస్తా. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ వీడియో చూడండి, తర్వాత వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi guys, welcome back to Suresh Yadav the bike vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Good night from Anantapur. ఈరోజు మన వీడియో ఏంటంటే rapido వీడియో. మళ్ళా ఏందబ్బా నువ్వు rapido వీడియో చేస్తున్నారు అనుకుంటున్నారా? కానీ ఈ వీడియో చేయడానికి ఒక స్పెషల్ కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే rapido వచ్చేసి నైట్ పది గంటలు దాటితే ట్వంటీ పర్సెంట్ బో బోనస్ ఇస్తున్నాడు. అది ఎంత మటుకు ఇస్తున్నాడని చూద్దామని ఈ వీడియో చేస్తున్నా. అలాగే మన rapido వీడియోలో అప్పుడే రెండు చేసిన, ఒకటి ఎయిట్ అవర్స్ది, ఒకటి వచ్చేసి ఒక పద్దన ఆరు గంటలకు స్టార్ట్ చేసి నైట్ ఎనిమిది గంటల వరకు స్టార్ట్ చేసిన వీడియోస్ ఉన్నాయి. ఇవి ఎవరన్నా చూడకపోతే ఈ వీడియో చూడండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి టైం వచ్చేసి పది ఇరవై ఎనిమిది అవుతుంది. ఇప్పుడు మనం వీడియో స్టార్ట్ చేస్తున్నాం rapido వీడియో. అలాగే ఇంకా నేను లొకేషన్ నుంచి ఆన్ చేయలేదు. ఇప్పుడు మనము లొకేషన్ ఆన్ చేద్దాము. మీకు చూపిస్తా. rapido లో ట్వంటీ పర్సెంట్ బోనస్ అని ఇస్తున్నాడు. ఇంకా కనపడిస్తుంది కదా rapido captain. ఇప్పుడు వచ్చేసి మనం rapido ఆన్ చేసినాము. ఇంతకుముందే నోటిఫికేషన్ చూపించింది నైట్ పది దాటితే ట్వంటీ పర్సెంట్ బోనస్ అని. అందుకే ఈ వీడియో చేసి చూద్దాం మనం ఎంత ఎర్న్ చేస్తామనేది. నైట్ పది గంటల నుంచి స్టార్ట్ చేస్తే మన రైడ్స్ నా ఓపిక ఉన్నంత వరకు తోలుతాను. ఎంత మటుకు వచ్చిందో మీకే చూపిస్తా. గైస్, మన ఫస్ట్ ఆర్డర్ వచ్చేసింది హేమాకర్. ఇప్పుడు వచ్చేసి ఎంత ఉందో పికప్ పాయింట్ చూద్దాము. టూ హండ్రెడ్ థర్టీ మీటర్స్లో ఉన్నాడు మన ఫస్ట్ కస్టమరు. వెళ్ళి పికప్ చేసుకుందాం, చూద్దాం ఫస్ట్ ఆర్డర్ ఎంత వస్తుందో. Bro Rapido bro,
Six double zero five
మనం వచ్చేసి ఫస్ట్ కస్టమర్ని ఎక్కించుకున్నాము, పిక్ చేసుకున్నాము. నా ఓటీపీ చెప్పనా?
six double zero five six
Six double zero five.
ఎగ్జాక్ట్గా వన్ పాయింట్ నైన్ మీటర్స్ ఉంది, అంటే ఒక కిలోమీటర్ తొమ్మిది వందల మీటర్లు ఉంది. ఇప్పుడు డ్రాప్ చేసేద్దాం. స్పీడ్ ఫోర్ హండ్రెడ్, బేసీ సౌండ్ అబ్బా. మన ఫస్ట్ ఆర్డర్ ఎంత వస్తుందో చూద్దాం గైస్. మన ఫస్ట్ పికప్ అయితే అయిపోయింది. థర్టీ రూపీస్ వచ్చింది మన ఫస్ట్ ఆర్డర్. ఫోన్పేనా? నేనైతే యాప్కి అయితే కొట్టించుకోవడం లేదు, మన పర్సనల్ ఫోన్పే ఉంది కదా దానికి కొట్టించుకుంటున్నా. ఎందుకంటే వీడు ఛార్జెస్ ఎక్కువ వేస్తున్నాడు. థర్టీ రూపీస్ అన్న.
ఓకే, యూట్యూబర్ అన్న? Telugu channel
Suresh Yadav the bike vlogs, Yadav the bike vlogs ఇక్కడ నుంచి ఉన్నా ఛానల్ నేమ్.
Suresh. Okay.
ఇప్పుడైతే నెక్స్ట్ ఆర్డర్ కోసం వెయిటింగ్. ఈరోజైతే మనం ఎంత సంపాదిస్తామో చూడాలి. ఇప్పుడు నెక్స్ట్ ఆర్డర్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేస్తూనే ఉండాలి. మన అకౌంట్లోకి అయితే థర్టీ రూపీస్ పడిపోయింది. నేను చెప్పాను కదా, night fare inactive twenty percent extra fare. చూడండి, నైట్ పది గంటల నుంచి అనంతపూర్లో మనం rapido చేస్తే మనకి ట్వంటీ పర్సెంట్ బోనస్ ఎక్కువ వస్తుంది. ఇది ఎంతవరకు? Night fare starts every day from ten P M to ends six P M A M. Night పది గంటల నుంచి పద్దెన ఆరు గంటల వరకు కొనసాగుతుంది ఈ ఆఫరు. ఎవరన్నా నైట్ rapido చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. మనకైతే రెండో పికప్ కూడా వచ్చేసింది. వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడు పోయి పిక్ చేసుకుందాం మన రెండో పికప్ని. ఇది వచ్చేసి విద్యానగర్ వల్ల. మన పికప్ వచ్చినప్పుడు చూపిద్దామనుకుంటే నేను మర్చిపోతున్నా, అందుకే ఫస్ట్ ఆర్డర్ మర్చిపోయినా, రెండో ఆర్డర్ కూడా మర్చిపోయినా చూపించేది. ఇప్పుడు వచ్చేసి వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ ఉంది. ఇంతకుముందు వన్ పాయింట్ ఫోర్ ఉన్నాం కదా, ఇప్పుడు టూ హండ్రెడ్ మీటర్స్ వచ్చేసినాము. ఇప్పుడు ఆ కస్టమర్ని పిక్ చేసుకుందాం. మనమైతే రెండో పికప్ దగ్గర కూడా వచ్చేసినాము. ఇప్పుడు వచ్చేసి కాల్ చేస్తున్నాము, అవసరం లేదు, కస్టమర్ వచ్చేస్తున్నాడు.
Two double nine seven
Two double nine.
seven. మీకు అమౌంట్ ఇప్పుడే వేస్తాను, నాకు నెట్ లేదు.
సరే సరే,
స్కానర్ ఎంత వచ్చింది? థర్టీ టూ కదా.
నా అమౌంట్.
ఓకే,
బాయ్ బాయ్ మామ.
ఇప్పుడు వచ్చేసి మన డ్రాపింగ్ పాయింట్ వచ్చేసి నువ్వెక్కు త్రీ పాయింట్ త్రీ ఉంది, అంటే మూడు కిలోమీటర్ల మూడు వందల కిలోమీటర్లు.
అన్నా అన్న
ఇప్పుడు ఎక్కడికి వచ్చిందో నేను చూసుకోలేదు డ్రాపింగ్ పాయింట్. మనమైతే పర్సన్ ఎక్కించుకున్నాం పోతున్నాము. మనం వచ్చేసి సెకండ్ డ్రాప్ పాయింట్కి వచ్చేసినాము. ఇది వచ్చేసి తపోవనం సర్కిల్. మన డ్రాపింగ్ పాయింట్ వచ్చేసి ఇక్కడే. ఇక్కడ ఎందుకంటే చాలామంది బుక్ చేసుకునేది తపోవనంలో. ఇక్కడ వచ్చేసి తక్కువ ప్రైస్లో హైదరాబాద్కి వెళ్ళొచ్చు.
ఎటు సైడ్ వెళ్తారు? హైదరాబాద్.
ఇది హైదరాబాద్ కాదు, అనంతపూరే.
హైదరాబాద్ మీరు? Thank you అన్న.
Okay, collected poster done. ఇప్పుడు వచ్చేసి మనకి ఫోర్త్ ఫోర్త్ కాదు రెండో పికప్ అమౌంట్ వచ్చేసి థర్టీ టూ రూపీస్ ఓన్లీ. మనకైతే థర్డ్ పికప్ కూడా వచ్చింది. పర్సన్ ఎవరో గుర్తుపట్టాలా, ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో ఉన్నాడంట. హలో బ్రో,
rapido ఎక్కడున్నారు?
rapido నే బ్రో. ఇక్కడ ఎస్బీఐ ఏటీఎం దగ్గర ఉన్న తపోవనంలో.
నేను లెఫ్ట్ సైడ్ ఒకసారి.
ఓకే, పర్సన్ అయితే దొరికేసినాడు. ఇక్కడ నిలబడినాడు కదా, అతనే మన third pickup person.
Two five nine four
Two five
nine four nine four.
go to maps. Okay sir. ఇప్పుడు వచ్చేసి మన థర్డ్ పికప్ వచ్చేసి మూడు కిలోమీటర్ల వంద మీటర్లు ఉంది. ఇప్పుడు ఆ పర్సన్ని పిక్ చేసి డబ్బులు ఎంత వచ్చినాయో అంతా చూసుకుందాం మళ్ళా డ్రాపింగ్ చేసిన తర్వాత. మన థర్డ్ పికప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎంత డబ్బులు వచ్చినాయి? Thirty nine rupees. ఫోన్పేనా సార్?
Thirty nine rupees sir. మన ఫోర్త్ పికప్ వచ్చేసి కంప్లీట్, ఫోర్త్ కాదురా అయ్యా, థర్డ్ కంప్లీట్ అయిపోయింది. ఓకే సార్, మన ఫోర్త్ ఆర్డర్ కూడా వచ్చేసింది. ఇప్పుడు పోయి పిక్ చేసుకుందాము. O T P
Eight four one nine.
eight four one nine. Go to maps. Three kilometers ఉంది మన డ్రాపింగ్ పాయింట్. ఇప్పుడు ఫోర్త్ పికప్ కూడా తీసేసుకున్నాం మనము. ఇప్పుడు వచ్చేసి టూ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్. మన ఫోర్త్ ఆర్డర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ వచ్చింది. ఫోన్పేనా? ఇప్పుడు వచ్చేసి దీనికి ఎందుకు కొట్టిస్తున్నానంటే ఎట్లా రీఛార్జ్ చేయాల, అందుకని ఆల్రెడీ మైనస్లో వచ్చేసి పద్నాలుగు రూపాయలు పడింది మన అకౌంట్లో. అందుకని ఇప్పుడు దీనికి ఫోన్ దీనికి చేపిస్తున్నా. ఇప్పుడు వచ్చేసి ఆ మైనస్ అంతా వెళ్ళిపోతుంది. డన్. Next ride మనకైతే ఫిఫ్త్ ఆర్డర్ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఫిఫ్త్ ఆర్డర్ పిక్ చేసుకోవడానికి బయలుదేరుతున్నాము. rapido నా? ఫిఫ్త్ ఆర్డర్ వచ్చేసి తీసేసుకున్నాము. నా ఓటీపీ చెప్పనా? యాభై తొమ్మిది యాభై ఏడు. మనమైతే ఫిఫ్త్ ఆర్డర్ కూడా తీసేసుకున్నాము. కూర్చోనా, ఫైవ్ కిలోమీటర్స్ ఉంది.
పోయితున్నా ఇంటికి పోదాం పొద్దున్నే.
పొద్దున్నే వెళ్ళిపోతా.
నేను రాను. మోటార్ పిల్లల్ని శైలేంద్ర వాళ్ళకి ఎందుకు ఇచ్చినాడు అని మోటార్ పిల్లల్ని శైలేంద్ర వాళ్ళకి ఇచ్చిన.
సరేలే.
ఇప్పుడు ఫిఫ్త్ ఆర్డర్ వచ్చేసి ఐదు కిలోమీటర్ల ఐదు వందల మీటర్లు ఉంది. ఎంత డబ్బులు ఇస్తాడో చూడాలి. ఇప్పుడు మన ఫిఫ్త్ ఆర్డర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఫిఫ్త్ ఆర్డర్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ వచ్చింది. క్యాష్ ఇస్తాను అవునా?
స్పీడ్ లిమిట్ కూడా చూపిస్తాను చూడండి, మనం ఎక్కువ స్పీడ్ పోతే. ఓకే, మన అన్న వచ్చేసి క్యాష్ ఇచ్చేసిన. ఇప్పటిదాకా ఐదు ఆర్డర్లు చూపించిన, ఇంకా ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఇలా ఎన్నైనా చూపించుకుంటూ పోవచ్చు. ఇంకా లెంత్ అయిపోతుంది వీడియో. డైరెక్ట్ ఎంత వచ్చింది అనేది మీకు అంతా చూపించేస్తా. అలాగే మన సిక్స్త్ ఆర్డర్ కూడా వచ్చేసింది. గో టు పికప్, గుత్తి రోడ్లోనే పోయి ఎక్కిచ్చేసుకుందాం సిక్స్త్ ఆర్డర్ కూడా. ఇంకా ఇలా ఆర్డర్లు వస్తూనే ఉంటాయి, ఇంకా చూపిస్తూనే ఉంటాము. ఇప్పుడు డైరెక్ట్ ఎంత వచ్చింది అనేది చూపిస్తా. ఆల్రెడీ డే కూడా మారిపోయింది. ఈరోజు యాక్చువల్లీ మకర సంక్రాంతి. అందరికీ నా ప్రేక్షక దేవుళ్ళందరికీ, ప్రేక్షకులకి, మొత్తం నా వ్యూవర్స్కి అన్నీ ఒకటే. నేను ఏదో విడివిడిగా చెప్తున్నా కానీ అన్ని అర్థాలు ఒకటే. వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా ఇంకా డైరెక్ట్ ఎంత అమౌంట్ వచ్చిందనేది లాస్ట్కి చూపించేస్తా. మన సిక్స్త్ ఆర్డర్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ రూపీస్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఇంకా అంతా లాస్ట్కి చూపిస్తా.
మనం వచ్చేసి అనంతపూర్లో నైట్ పదిన్నర నుంచి పద్దన ఆరు గంటల వరకు rapido చేసినాం కదా. మనము టోటల్ ఎంత సంపాదించినాం అనేది ఇప్పుడు లైవ్లో చూపిస్తున్నాం మీకు. ఇప్పుడు వచ్చేసి మనము రెండు రోజులు చేసినాము. రెండు రోజులు ఎట్లయితుందంటే నైట్ పదిన్నర నుంచి పన్నెండు వరకు ఒకటేను, అలాగే ఇంకా పన్నెండు దాటితే ఇంకా రోజు మారుతుంది కదా. అది వచ్చేసి మనం చేసిన డేట్లు వచ్చేసి పదమూడు పద్నాలుగు, అంటే ఇప్పుడు పదమూడో తారీఖు అంటే పదమూడో తారీఖు అంటే నైట్ పదిన్నర నుంచి నైట్ పన్నెండు గంటల వరకు మనం ఎంత సంపాదించినామంటే తొమ్మిది ఆర్డర్లు చేసినాం. తొమ్మిది ఆర్డర్లకు గాను వాడు రెండు వందల నలభై ఆరు పాయింట్ యాభై రెండు పైసలు ఇచ్చినాడు. అలాగే పద్నాలుగో తారీఖు వచ్చేసి పద్నాలుగు ఆర్డర్లు చేసినాం, అంటే నైట్ పన్నెండు దాటిన తర్వాత మూడు వందల నలభై ఏడు పాయింట్ యాభై ఆరు పైసలు. కానీ అనంతపూర్లో కొద్దిగా తక్కువే rapido ఎర్నింగ్స్, ఎందుకంటే ఇది ఎటు చూసినా సరౌండింగ్స్ ఆరు కిలోమీటర్లు దాటి ఎక్కువ వెళ్ళదు. అలాగే ఇప్పుడు రీసెంట్గా వచ్చేసి rapido వాళ్ళు గార్లదిన్నె వరకు పెంచినారు రీసెంట్గా రెండు వారాల కిందట. ఇప్పుడు వచ్చేసి వీడు నైటు తక్కువ అన్నాడు కదా, చూపిస్తా. వీడు నైట్ వచ్చేసి నైట్ పూట కమిషన్లు తక్కువ తీసుకుంటాడు అనుకున్నా, కానీ పొగలు ఎంత తీసుకుంటున్నాడో నైట్ కూడా అంతే తీసుకుంటున్నాడు. అలాగే ట్వంటీ పర్సెంట్ బోనస్ అంటున్నాడు, కానీ నాకైతే ట్వంటీ పర్సెంట్ బోనస్ ఎక్కడ కనపడలేదు. ట్వంటీ పర్సెంట్ బోనస్ అయితే నాకు ఎక్కడ కనపడలేదు. మీకు లైవ్లో చూపిస్తా ఇప్పుడు. ఇప్పుడు ఫస్ట్ ఆర్డర్ వచ్చేసి మనం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలకి చేసినాము, అంటే పిఎం, అంటే నైట్. ఈ ఆర్డర్ చూద్దాం ఇప్పుడు ఎంత కట్ అయిందనేది. వచ్చేసి ఇది కస్టమర్ పెయిడ్ యాభై ఆరు పైసలు, కానీ మనం తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి మొత్తం pickup dropping five point five kilometres, five point five five kilometres, అంటే ఐదు కిలోమీటర్ల ఐదు వందల యాభై మీటర్లు. ఇది వచ్చేసి పదమూడు నిమిషాల అరవై ఎనిమిది టైం పట్టింది మొత్తం ఈ ఆర్డర్ చేయడానికి. కానీ మనకు వచ్చిన అమౌంట్ వచ్చేసి నలభై ఒకటి పాయింట్ నలభై ఒకటి పాయింట్ ఎనభై మూడు పైసలు. చాలా ఘోరం కదా. కస్టమర్ పేడ్ చేసినదంతా యాభై ఆరు. మొత్తం ఎంత కట్ అయింది చెప్పండి? దగ్గర దగ్గర దాదాపు పద్నాలుగు పాయింట్ పదిహేడు పైసలు కట్ అయింది. నాకైతే twenty percent twenty percent bonus అన్నారు, కానీ ఎక్కడ కనిపించలేదు. కానీ అనంతపూర్లో rapido చేసే వాళ్ళకి ఓ దండం పెట్టాలా. అలాగే rapido చేయాలనుకున్న వాళ్ళు మళ్ళీ చెప్తున్నా, ఆర్సీ, లైసెన్స్, బ్యాంక్ బుక్ ఈ మూడు ఉండాలి. అలాగే ఆధారు అవసరం లేదనుకుంటా, ఆధార్ కూడా ఇవ్వాలో లేదో నాకు తెలీదు. ఇది మీకు పక్కా ఇన్ఫర్మేషన్ కావాలంటే వీడియో చేస్తా. అలాగే ఇప్పుడు rapido కెప్టెన్లో మనం టోటల్ ఎంత సంపాదించినామంటే రెండు వందల నలభై ఆరు పాయింట్ యాభై రెండు పైసలు, అలాగే మూడు వందల పాయింట్ నలభై ఏడు పాయింట్ యాభై ఆరు పైసలు. చూద్దాం ఎంత టోటల్ ఎంత అయిందో. మనం వచ్చేసి rapido లో సంపాదించిన డబ్బులు వచ్చేసి ఇదే నైట్ పదిన్నర నుంచి ఆరు గంటల వరకు. అలాగే మనకు టోటల్ వచ్చిన డబ్బులు వచ్చేసి ఐదు వందల తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది పైసలు. ఇది అనంతపూర్లో నైట్ rapido చేస్తే వచ్చిన డబ్బులు. ఇది పరిస్థితి ఇట్లుందండి చూడండి.
ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వచ్చేసినాం. మనం rapido వీడియో చేసినాం కదా, అది ఎంత డబ్బులు సంపాదించినారో మీరే చూసినారు కదా. ఇది rapido లో సంపాదించినది. మనము కొన్ని నెగిటివ్ పాయింట్స్ మాట్లాడేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి కస్టమర్ వచ్చేసి బుక్ చేసుకుని ఉంటాడు. బుక్ చేసుకున్న తర్వాత మనము కస్టమర్ని పిక్ చేసుకోవడానికి వెళ్తాం కదా, మళ్ళా పికప్ పాయింట్కి వెళ్ళినప్పుడు కస్టమర్ క్యాన్సిల్ చేసుకున్నాడు అనుకో, ఒక్క రూపాయి రాదు. బహుశా వస్తే రేరు, ఒక నూటికి ఒక టెన్ పర్సెంట్ ఎప్పుడో ఇస్తాడు. అది ఆరు రూపాయలు ఐదు రూపాయలు అట్లా క్యాన్సిల్ అయినందుకు ఎప్పుడో ఇచ్చేది. అలా నాకు ఒకసారి ఇచ్చినాడు. ఇంకో విషయం ఏంటంటే అనంతపూర్లో rapido చేసే వాళ్ళకి దండం పెట్టాలా. ఎందుకంటే ఈడొచ్చే డబ్బులకి పెట్రోల్కి కూడా చాలు, అదైతే పక్కా. rapido చేయాలనుకుంటే అనంతపూర్లో వచ్చేసి ఎలక్ట్రిక్ స్కూటీ వచ్చేసి కరెక్ట్ బైక్. ఎందుకంటే జీరో కదా, ఓన్లీ ఛార్జింగ్ పెట్టేసుకుంటాం, తిరిగేస్తాము. ఒక ఓలా కానీ యాథర్ కానీ ఇలాంటి మంచి bike range one fifty one twenty ఇస్తాయి కదా, అట్లా బైక్ అట్లా స్కూటీలు అయితే మనకి సెట్ అవుతాయి. పెట్రోల్ బండ్లు అయితే సెట్ కావు. ఒకవేళ మీరు పెట్రోల్ బండి వేసుకున్నారంటే ఒక ప్లాటినం కానీ స్ప్లెండర్ కానీ అలాంటి బైకులు వాడితేనే మనకు ప్రాఫిట్ వస్తుంది. అలాగే ఇప్పుడు కొత్తగా బజాజ్లో వచ్చింది కదా ఫ్రీడమ్ వన్ ట్వంటీ ఫైవ్, ఆ బైక్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే అది వచ్చేసి టూ కేజీ సిఎన్జి పట్టిస్తే రెండు వందల పది కిలోమీటర్లు వెళ్ళొచ్చు, అంత రేంజ్ ఇస్తుంది టూ కేజీ సిఎన్జికి. ఇది సెట్ అయ్యే బైక్స్. ఇంకా rapido గురించి మాట్లాడితే వచ్చేసి అనంతపూర్లో ఎక్కువ మ్యాక్సిమం ఫిఫ్టీ దాటి ఎక్కువ అమౌంట్ రాదు. ఇంకోటి ఇంకో అప్డేట్ వచ్చేసి rapido వచ్చేసి అనంతపూర్లో ఈ మధ్యనే గార్లదిన్నె వరకు పెంచినారు. ఇక్కడ గుత్తి గుత్తి హైవేకి, అంటే బెంగళూరు హైవేకి. మళ్ళీ ఇక్కడ బెంగళూరు హైవేకి వచ్చేసి ఇది రాప్తాడు దాటి వస్తుంది ఏదో ఊరు, ఆ ఊరు వరకు పెంచినారు. చుట్టూ నాలుగు దిక్కులా పెంచేసినారు ఇప్పుడు rapido లో వచ్చేసి. ఇప్పుడు బళ్ళారి రోడ్డుకి వచ్చేసి ఇది కురుకుంట, ఆ కురుకుంట రీజన్ ఉంటుంది కదా, కురుకుంట వచ్చేసి బళ్ళారి సైడ్ కాదు, కళ్యాణదుర్గం రోడ్డు, అక్కడి వరకు పెంచినారు ఇప్పుడు rapido. చాలా ఎక్స్టెన్షన్ అయింది ఇప్పుడు rapido లో పెంచేసినారు, నాలుగు దిక్కులు పెంచేసినారు. అవి ఏవే ఊర్లు అనేది నాకు మ్యాప్ చూ మ్యాప్ చూస్తే కానీ తెలీదు. నేను ఇదైతే గార్లదిన్నె వరకు పెంచినదైతే చూసిన ఇక్కడ నేషనల్ హైవేకి. rapido చేయాలనుకుంటే పెట్రోల్ బండ్లు పనికిరావు, ఓన్లీ స్కూటీ, ఎలక్ట్రిక్ స్కూటీలు అయితే సెట్ అవుతాయి. rapido లో వచ్చేసి ఎక్కువ మంది రాంగ్ లొకేషన్ పెట్టి ఆడుకుంటున్నారు. ఇదైతే నేనైతే మూడు రైళ్ళు ఎక్స్పీరియన్స్ చేసిన. వాళ్ళు పికప్ పాయింట్ దగ్గరకు పోతే బ్రో అనుకోకుండా బుక్ చేసిన, ఏదో నేను ఇప్పుడు మళ్ళీ నా ఫ్రెండ్ వచ్చి ఎక్కించుకున్నాడు అని మాట్లాడుతున్నారు. అది కాక rapido వాడు వచ్చేసి పి పికప్కి వచ్చేసి డబ్బులు ఇవ్వడం లేదు, ఓన్లీ డ్రాపింగ్ మాత్రమే డబ్బులు ఇస్తున్నాడు వాడు. ఇట్లా అయితే వర్కౌట్ కాదు. నా బండికి అయితే ఈ బండికి ఎంత పెట్రోల్ పోసినానో అంతే డబ్బులు వచ్చినాయి, ఒక్క రూపాయి కూడా ప్రాఫిట్ లేదు. ఏదో వీడియో కోసం చేసిన నేను. rapido వాడైతే పికప్ డబ్బులు ఇవ్వడం లేదు, కస్టమర్ని ఎక్కించుకున్న తర్వాత డ్రాపింగ్ పాయింట్ ఉంది చూడు, అక్కడి నుంచి డబ్బులు ఇస్తున్నాడు వీడు. ఇదొక్కటి చేంజ్ అయితే బాగుంటుంది.
అలాగే ఈ rapido వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.